నమస్తే. ఏపీ ఎన్నికలంటే రాజకీయ నాయకుల ప్రచారాలు, కార్యకర్తల హడావిడి మాత్రమే కాదు, బెట్టింగ్ రాయుళ్ల జోరు కూడా కొనసాగుతుంది. రెండు ప్రధాన పార్టీల మేనిఫెస్టో రిలీజ్ అవ్వడంతో ఇక ఏపీ ఎన్నికలపై బెట్టింగ్లు జోరందుతున్నాయి. కాయ్ రాజా కాయ్ అంటూ బెట్టింగ్ రాయుళ్లు ఎన్నికల ఫలితాలపై పందాలు కాస్తున్నారు. బెట్టింగ్లకు కాదేది అనర్హమన్నట్లు క్రికెట్ మ్యాచ్లే కాదు, ఏపీ ఎలక్షన్స్ లోనూ తమ జోరు చూపిస్తున్నారు పందెం బాబులు. ముఖ్యంగా ఎవరికెన్ని సీట్లు, అభ్యర్థుల గెలుపు, మెజారిటీ, ప్రభుత్వం ఏర్పాటుపై బెట్టింగులు కాస్తున్నారు. ఏపీలో ఇప్పుడు ఎవరిని కదిపినా రాజకీయమే ప్రధాన అంశం. ఈ ఎన్నికల్లో గెలుపు ఎవరిదనే చర్చే జరుగుతోంది. కూటమికి అధికారం ఇస్తారా, మళ్లీ జగన్ కే కుర్చీ కట్టబెడతారా? ఏ పార్టీకి ఎన్ని సీట్లు, పులివెందులలో జగన్ మెజారిటీ ఎంత, పిఠాపురంలో పవన్ మెజారిటీ ఎంత, కుప్పంలో బాబు ఓడిపోతారా, మంగళగిరిలో లోకేష్ గెలుస్తారా, గోదావరి జిల్లాలలో ఏ పార్టీది పై చేయి, బూతులు తిట్టిన నేతల పరిస్థితి ఏంటి, ఇలాంటి వాటన్నింటిపైన పందాలు కోట్లలో సాగుతున్నాయి. కేవలం ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, హైదరాబాద్, బెంగళూరు, దేశంలోని ఇతర నగరాలు, విదేశాల్లో సైతం ఏపీ ఎన్నికలపై బెట్టింగ్ హవా సాగుతోంది. మామూలు జనాలతో పాటు బుకీలు కూడా రంగంలోకి దిగారు. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో పోలీసులు అప్రమత్తంగా ఉండటంతో బయటి ప్రాంతాల్లో బుకీలు పాగా వేసి బెట్టింగ్ దందా ప్రారంభించారని సమాచారం. ముంబై, ఢిల్లీ, కోల్కతాతో పాటు విదేశాల్లోని లండన్, అమెరికా ప్రాంతాల నుంచి కూడా బుకీలు ఆన్లైన్ యాప్ ద్వారా పందాలు కాస్తున్నారు. వీటి విలువ దాదాపు వేల కోట్లలోనే ఉంటుందని ఒక అంచనా. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల మీద ఈ బెట్టింగ్ ప్రభావం భారీగా ఉంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురం, లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరి, చంద్రబాబు పోటీ చేస్తున్న కుప్పం, జగన్ పోటీ చేస్తున్న పులివెందుల, షర్మిల పోటీ చేస్తున్న కడప, కొడాలి నాని, వల్లభనేని వంశీ పోటీ చేస్తున్న గుడివాడ, గన్నవరం, రఘురామరాజు పోటీ చేస్తున్న ఉండి స్థానాల్లో గెలుపు మెజారిటీలపై జోరుగా పందాలు కడుతున్నారు. జగన్, పవన్ మెజారిటీలపైన పందెం రాయుళ్లు బెట్టింగ్లు పెడుతున్నారు. ఏపీసీసీ చీఫ్ షర్మిల కడప ఎంపీగా పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి బరిలో ఉన్నారు. అక్కాతమ్ముళ్ల మధ్య పోరుపై ఆసక్తి నెలకొంది. దీంతో కడప ఎంపీ సీటుపై కూడా పందెం రాయుళ్లు కన్నేశారు. గత ఎన్నికల్లో మంగళగిరిలో లోకేష్ ఓడిపోయారు. ఈసారి అదే మంగళగిరిలో లోకేష్ గెలుపుపై కూడా బెట్టింగ్ రాయుళ్లు పందాలు కాస్తున్నారని సమాచారం. వైసీపీకి నూట పది సీట్లు వస్తాయని ఎక్కువ మంది పందాలు కాస్తున్నారు. ఒక్కో నియోజకవర్గంలో వందల కోట్లు బెట్టింగులు నడుస్తున్నాయి. స్టేట్ అంతా ఈ బెట్టింగ్స్ వల్ల యాభై వేల కోట్ల రూపాయలు చేతులు మారనున్నాయని తెలుస్తోంది. ఇదంతా ఒక ఎత్తైతే గోదావరి జిల్లాల పరిస్థితి ఇంకో ఎత్తు. ఇక్కడే దాదాపు ఐదు వేల కోట్లు పందాలు నడుస్తున్నాయి. ఇక్కడ మొత్తం ముప్పై నాలుగు సీట్లు ఉండటంతో ఈ జిల్లా ఓటర్లే పార్టీల గెలుపోటములలో కీలక పాత్ర పోషిస్తారు. అధికారంలోకి రాబోయే పార్టీ మీద వారికి ఒక అంచనా ఉంటుంది. స్వతహాగా కోడి పందాల మీద భారీగా బెట్టింగులు వేసే బ్యాచ్ కావడంతో ఈసారి ఎలక్షన్స్ పై కూడా అదే స్థాయిలో పందాలు వేస్తున్నారు. కూటమికి వంద సీట్లు వస్తాయని, వైసీపీకి ముప్పై స్థానాలు అంటూ ఇక్కడ జోరుగా బెట్టింగులు సాగుతున్నాయి. ఇంకా ఎన్నికలకు కొద్ది సమయం మాత్రమే ఉంది. మే పదమూడున పోలింగ్ అయిపోయాక రిజల్ట్స్ వచ్చే వరకు ఇంకా ఈ బెట్టింగ్స్ కొనసాగొచ్చు. జూన్ నాలుగున ఫలితాలు వచ్చే రోజు మరి ఆ రోజు ఎప్పుడు వస్తుందోనని బెట్టింగ్ రాయుళ్లు ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటారు. తాము అభ్యర్థులపై కాసిన పందెం గెలుస్తామా లేదోనని ఇప్పటి నుండే తెగ టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే ఈ పందాల విలువ దాదాపు యాభై వేల కోట్లు మరి.